అండి యూట్యూబ్ ప్రేక్షకులకు, తిరుగులేని చేతబడి మన శత్రువులు కానీ, అలాగే మనల్ని బాధ పెట్టిన వాళ్ళు కానీ, మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కానీ, ఈ యొక్క తిరుగులేని చేతబడితో వాళ్ళని నాశనం చేయవచ్చు. ఏ ఉత్తిష్టంతు భూత పిశాచయేతి భూమి భారకహేతి శమరదేతేన బ్రహ్మ కర్మ సమారదేత్. నమో కాళీ కపాలధారిణి కరస్యే కరస్యే నాశనే స్వాహ. ఎంతటి మేధావులైనా సరే, ఎంతటి పెద్దవారైనా సరే, ఈ యొక్క చేతబడి అనేది జరిగినప్పుడు, చిల్లంగి, బాణామతి, ఖాద్రా, కాశ్మోరా లాంటి కఠోర చేతబడి జరిగినప్పుడు ఎంతటి వారైనా సరే నేలరాలక తప్పదు. అలాగే మా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. శుభం భూయాత్.